ఆ, సార్, ఆ, నిరంజన్ యాదవ్ గారు, ముందుగా మీరు చెప్పండి, ఆ, pawan kalyan వ్యాఖ్యల్ని అల్లు అర్జున్కి ఆ, మద్దతుగా అనుకో అనుకోవాలా, ఆ, సీఎం రేవంత్కి మద్దతుగా అనుకోవాలా?
ఇక్కడ ఐ స్వతంత్ర టీవీ ఛానల్కి, అదేవిధంగా ఇక్కడ చూసే స్వతంత్ర టీవీ ఛానల్ చూసే ప్రతి ఒక్క ప్రేక్షకులకు నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు అల్లు అర్జున్ది అనే టాపిక్ కాదు, సినీ ఫీల్డ్ వాళ్ళు ఒక క్రమ పద్ధతి ఏదో ఊహించుకొని ఊహాజనితంలో బతుకుతున్నారు చాలామంది.
ఉమ్.
ముఖ్యంగా వాళ్ళు పెరిగే వాతావరణం ఏమవుతుందంటే, ఇప్పుడు సినీ ఫీల్డ్లో మాకు డబ్బులు వస్తున్నాయి, విచ్చలవిడితనం అయిపోయింది. విచ్చలవిడితనం ఏమైందంటే అసలు జనాన్ని ఒక ఒక మనిషి చనిపోతే కనీసం కనీసంలో కనీసం రెస్పాన్స్ అయ్యి నేను ఇలా అయింది, తప్పు అయింది, అనుకోకుండా మిస్టేక్ అయిందని చెప్పేసి అక్కడ ఉండే ఆ రోజు జరిగిన సంఘటనలో అదే అయింది.
ఉమ్.
మానవతా దృక్పథం అనేది లోపించడం వల్లనే ఈరోజు ఇంత ఇష్యూ అయింది.
ఉమ్.
ముఖ్యంగా హీరో అనేది పక్కన పెడితే మానవతా దృక్పథంతోన పనిచేయాలి. ఈ సినీ ఫీల్డ్ ఒకటే కాదు, ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నది ఎందుకండి, రెస్పాన్సిబిలిటీ చెప్పడానికే కదా. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఆ రోజు అంత చెప్తుంటే కూడా ఆ రోజు ఆ ఇష్యూలో కనీసంలో కనీసం రెస్పాన్స్ లేకపోవడం, పట్టించుకోకపోవడం, థియేటర్లో కూర్చోవడం ఏంటి?
ఉమ్.
ఇప్పుడు ఈ రోజు కాకపోతే ఇంకో రోజు కూర్చో, నేను వద్దన్నారా, నువ్వు అన్ని పర్మిషన్లు తీసుకొని చేయొచ్చు కదా, లేదు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు రిషేందర్ గారు అంటున్నారు దాడులు చేసిర్రు అవి ఇవని. అవును, న్యాయం జరగట్లేదు. ఉస్మానియా యూనివర్సిటీ పిల్లలు కాదు వాళ్ళు, revanth reddy అనుచరులు కాదు. ఇప్పుడు నేను నేను ఈ ప్రేక్ష ఈ స్వతంత్ర టీవీ ఛానల్ నుంచి చెప్తున్నాను,
అంటే ఒక పక్క ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కదా, మరి దాడులు ఎందుకు చేయాలంటారు?
దాడులు చేయలేదు అక్కడ జరుగుతున్న.
మీరు ఆ విజువల్స్ చూసారా?
చూశాను.
సార్ దాడులు చేయలేదు అంటారు ఏంటి సార్?
యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు కొంతమంది అక్కడ, ఒక్క
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
దాడులు చేశారు కదా
నిమిషం రిషేందర్ గారు, రిషేందర్ గారు ఒక్క నిమిషం, అక్కడ పూల కుండీలు విసరడం కానీ మొత్తం బీభత్సం చేయడం కానీ చూడలేదా మీరు?
నిమిషం అండి, ఒక్క నన్ను మాట్లాడండి అండి. లేదండి, అక్కడ జరుగుతున్న విషయాలు ఏంటంటే హాస్పిటల్లో బిల్లు కట్టాలి, కనీసం రెస్పాన్స్ ఉండాలి కదండి.
ఉమ్.
ఒక సినిమా థియేటర్, సినిమా ఇప్పుడు వరల్డ్ వైజ్గా ఇంత చలనచిత్రం నడుస్తున్నప్పుడు revanth reddy గారు కానీ, pawan kalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ మా సినీ ఫీల్డ్ ఇంత హైప్ అవుతుందని అంటే వాళ్ళు కూడా ఖుషి ఉంది, సంతోషంగా ఉన్నారు.
ఉమ్.
ఈ ఇప్పుడు మీరు ఇంత చెప్తున్నారు, వీళ్ళు ఇంత మాట్లాడుతున్నారు, ఇప్పుడు రిషేందర్ గారు కూడా అంటున్నారు దాడులు అవి ఇవని. మరి సినీ ఫీల్డ్ని మొన్న పిలుచుకొని కూర్చోబెట్టి ప్రపంచ స్థాయికి తెలంగాణలో ఉండే సినీ ఫీల్డ్, తెలంగాణ ఛాంబర్ను ప్రపంచ స్థాయికి, తెలుగు వాళ్ళను ప్రపంచ స్థాయికి తీసుకుపోవాలి తీసుకుపోవాలి అనే ఉద్దేశంతోనే ఫిలిం ఛాంబర్ను, తెలుగు ఛాంబర్ను మొత్తాన్ని పిలిచి డిబేట్ కూర్చోబెట్టి వాళ్ళకు ఒక కో కోఆర్డినేషన్ చేసి, అదేవిధంగా ఒక కమిటీ వేసి ఫిలిం ఛాంబర్లో ఇట్లా ఇట్లా ఉండాలి, ఇట్లాంటి ఉండకూడదు అని చెప్పి చేశారు.
ఉమ్. ఉమ్.
మీరు చూస్తున్నారు బెనిఫిట్ షోలు దేనికండి? ఆనాడు గత ముప్పై ఏళ్ళ క్రితం బెనిఫిట్ షోలు అంటే ఏదైనా ఆపద అయితే సహాయార్థం చేసేది. సహాయార్థం అంటే ఇప్పుడు తుఫాన్ రావడం, అదేవిధంగా భూకంపాలు రావడం, లేకపోతే ఏదైనా ఎవరికైనా ఇట్లనే ఆపద, సినీ ఫీల్డ్ వాళ్ళకు ఆపద అయితే ఆ కుటుంబానికి సహాయార్థం చేయాల్సింది.
మరి ఏమొచ్చింది ఇప్పుడు పుష్ప టూకి బెనిఫిషియల్ మీరు పర్మిషన్ ఇచ్చారు మీ ప్రభుత్వం?
ఇప్పుడు అదే చెప్తున్నాం అదే చెప్తున్నాం ఈరోజు మేము పుష్ప టూకి ఇచ్చినాము కాదంటలేము. తెలంగాణలో ఫిలింని బతికించాలి, అదేవిధంగా ఇండస్ట్రీ బతకాలని ఫిలిం బెనిఫిట్ షోలు ఇచ్చాము. కానీ ఇప్పుడు రద్దు చేస్తున్నాం. ఆల్రెడీ చెప్పారు మా ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా ఫిలిం సంబంధించిన మంత్రి గారు కానీ, మేము బెనిఫిట్ షోలు తీసేసాము తీసేస్తున్నాము. ఎందుకంటే ఇది సహాయార్థం ఉండాలి. ఇప్పుడు సెస్ విధ విధించారు, సెస్ అని పెట్టి పెట్టారు. సెస్ అనేది కూడా విద్యా వ్యవస్థకు హె హెల్పింగ్గా ఉండడానికి
కానీ ఇలా ఇలాంటి ఘటనలు చాలా సందర్భాల్లో జరిగాయి. కానీ అల్లు అర్జున్ మీద పెట్టేంత ఫోకస్ ఇంకా ఏ ఇష్యూలో పెట్టలేదు. ఎందుకు ఎంత ఫోకస్ చేసి అల్లు అర్జున్ అరెస్ట్ చేయవలసి వచ్చింది? అల్లు అర్జున్ అనే వ్యక్తి ఏ ట్వెల్వ్ ఏ థర్టీన్ గానే ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయాలి? ఏ వన్ టూ త్రీ ఫోర్ అంతా ఏమైపోయారు?
ఇక్కడ పర్మిషన్ ఇవ్వలే. మూడో తారీఖు జరిగిన ఇష్యూలో పర్మి వాస్తవం మీరు అదే అర్థం చేసుకోవాలి.
వాస్తవమేనండి, మీరు మీరు చెప్పింది మీరు చెప్పింది వాస్తవమే. ఏ ట్వెల్వ్ థర్టీన్గా ఉన్న వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది?
అదే అండి చెప్తున్నాను, తెలంగాణలో పర్మిషన్ లేకుండా నువ్వు ఇండస్ట్రీలో కనీసంలో కనీసం సీఎం పర్మిషన్ లేకపోతే మినిస్టరు ఫిలిం ఛాంబరు ఉంటుంది కదా, పర్మిషన్లు, అదేవిధంగా పోలీస్ శాఖ వాళ్ళతో పర్మిషన్లు తీసుకోవాలి కదా. నువ్వు వితౌట్ పర్మిషన్ వచ్చి వితౌట్ పర్మిషన్లో ముషీరాబాద్ నుంచి ఎక్స్ రోడ్ వరకు దగ్గర వరకు పర్మిషన్ లేకుండా కారులో నువ్వు అంతా అలచల్ చేయడం ఏంటి? నువ్వు సినీ ఫీల్డ్ అయితే సినిమాలో చూపించాల్సిన షోను ఈరోజు పరిస్థితి ఎట్లా ఉందంటే సినిమాలో చూపించాల్సిన రియాలిటీ రియల్ షో చూపించాల్సి వచ్చింది. అంత అవసరం ఏముంది మరి? తెలంగాణ ప్రభుత్వము గవర్నమెంట్ ఎందుకు నడుపుతున్నట్టు?
మీరు చెప్తున్నారు కదా ముందుగానే అల్లు అర్జున్ వచ్చి షో చేశాడని చెప్తున్నారు కదా, పర్మిషన్ లేదని చెప్తున్నారు కదా, మరి ముందుగానే అడ్డుకోవచ్చు కదా.
అవును అవును ఆల్
ముందుగానే అడ్డుకుని ఉండి అక్కడి నుంచి వెనక్కి పంపించేసి ఉంటే కనుక పర్మిషన్ లేదని ఈ తొక్కిసలాటే జరిగేది కాదు, ఒక ప్రాణం పోయి ఉండేది కాదు కదా.
లేదండి, ఇంటెలిజెన్స్ కానీ అదేవిధంగా అక్కడ ఉండే పోలీస్ శాఖ కానీ సంధ్య థియేటర్ యాజమాన్యం కానీ వాళ్ళకు చెప్పారు, మీరు క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఉన్నాయి. అయినా తర్వాత కూడా గవర్నమెంట్ ఇట్లా ఇష్యూ అయిందని చెప్పేసి రియాక్ట్ అవ్వలే. మీరు గమనించండి, ఒక అతను పెట్టాడు wild fire I'm wild fire అని ఓ వీడియో పెట్టి సంధ్య థియేటర్ది ఇష్యూ పెట్టారు. మీరు ఇది గమనించాలి. తెలంగాణ ప్రజలు కూడా ఇది తప్పుదో పడుతున్న ఈ సినీ ఫీల్డ్ వాళ్ళు కానీ అదేవిధంగా కొందరు నాయకులు వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నారు. I'm fire wild fire అని పెట్టేసి వీడియో పెట్టాడు. వీడియో పెడితే అది దాదాపు లక్షల్లోకి ఫార్వర్డ్ అయిపోయింది. ఆ వీడియో వల్ల చట్టరీత్యా మేము మేము తీసుకున్నాం అంతే తప్ప దానికి అది చేసిండ్రు ఇది చేసిండ్రు లేదు సీఎంని పలకరియలేదు కనీసం అట్లాంటి అట్లాంటి వ్యక్తే కాదు revanth reddy గారు కానీ మా ప్రభుత్వం కానీ అట్లాంటివి కక్షపూరితం అనేది చేయలేదు, ఇప్పుడు కూడా చేయదు. అట్లా చేసేది ఉంటే ఈరోజు సినీ ఫీల్డ్ వాళ్ళని ఇండస్ట్రీలు మొత్తాన్ని పిలిపించి కూర్చోబెట్టి వాళ్ళ కాలు టిఫిన్లు టీలు ఇప్పించి కూర్చోబెట్టి మన మన తెలంగాణ ఛాంబర్ కానీ అదేవిధంగా ఇండస్ట్రీ కానీ బతకాలంటే ఇంకా ప్రపంచ స్థాయికి తగ్గట్టుగా ఆ ఆలోచనతోన ఈ తెలంగాణలో హైదరాబాదులో అదేవిధంగా రామోజీ ఫిలిం సిటీ ఒకటే కాకుండా హైదరాబాద్ సరౌండింగ్ ఉండే ప్రాంతాల్లో డెవలపింగ్కి మీకు మేము కోఆపరేషన్ చేస్తామని ఎందుకు చెప్తాడు? మీరే ఆలోచించాలి. ఇప్పుడు కొందరు వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నారు, ఉద్దేశపూర్వకం కాదు. ఆడ జరిగిన సంఘటన మానవత్వ దృక్పథం. నువ్వు ఒక మనిషి చచ్చిపోతే నువ్వు రెస్పాన్సిబిలిటీ ఉన్న బాధ్యత కాదా? కనీసం బాధ్యత లేదా నీకు ఈ సమాజానికి? నువ్వేం నువ్వేం ఏం
మీ మీరు చెప్తున్నారు అల్ అల్లు అర్జున్ ఆల్రెడీ స్పందించారు దాని మీద అప్పుడే, కానీ ఏంటంటే మీడియాలో ఎక్స్పోజ్ కాలేదు, కానీ అప్పటికే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్రకటించారు.
అవును
అంటే డైరెక్ట్గా వచ్చి పలకరించకపోయినా ఫోన్లో పరామర్శించారనేది ఉంది, వాళ్ళ తరపున ఎవరో కొంతమంది పంపించారని ఉంది.
అవును అవును
కానీ ఈ ప్రభుత్వం అయితే కావాలని ఇది ఇష్యూ చేస్తుంది.
లేదండి, మీరు మీరు ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు, కానీ మళ్ళీ నెక్స్ట్ ఏదో ఇష్యూ మాట్లాడితే ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ మంత్రి కానీ మాట్లాడతారు, ఫిలిం ఛాంబర్ చైర్మన్ అయినా మాట్లాడాల్సిన బాధ్యత. ఇక్కడ గవర్నమెంట్ నడుపుతున్నది మేము ఎందుకండి? నువ్వు ఇష్టం వచ్చినట్టు రోడ్ షోలు చేస్తావు, ఇష్టం వచ్చినట్టు చేస్తే గవర్నమెంట్ ఎందుకు, పోలీస్ శాఖ ఎందుకు? ఈ తెలంగాణ ప్రజలకు బాధ్యతాయుతంగా మేము చెప్పాల్సిన బాధ్యత కదా. అదేవిధంగానే మేము ఈరోజు చేసినాం. అంతేగాని ఉద్దేశపూర్వకం ఎందుకైతే, ఉద్దేశపూర్వకంగా అయితే ఒక డిప్యూటీ సీఎం గారు ఈరోజు ఎందుకు అలా చెప్తారు? ఆయన కింది స్థాయి నుంచి వచ్చి ఇలా చే ఇలా చేసిండు కరెక్టు, అతను చేసిందే కరెక్ట్ అని ఎందుకు సమర్థిస్తారు? అది కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనము ఏదో ఒక షో కోసమో ఒక రోజు కోసమో ఉండట్లేదు సినీ ఫీల్డ్. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ కూడా ఒక్క రోజు కోసం చేయట్లేదు. తెలంగాణ ప్రజలకు బాధ్యతాయుతంగా మేము మంత్రులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బాధ్యతాయుతంగా పనిచేస్తుంది. దాంట్లో మీరు ఒక క్రియాశీలకంగా ఉండాలని మేము కోరుతున్నాం. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు రోడ్ షోలు చేస్తామంటే పర్మిషన్లు ఉండాలిగా. దానికి చనిపోయినాక నువ్వు చనిపోయినాక రేవతి అనే అమ్మాయి ఆమె చనిపోయినాక నువ్వు అక్కడనే బాల్కనీలో కూర్చుంటే ఎట్లా? కనీసం పోలీస్ శాఖ వచ్చి రెస్పాన్స్ అయ్యి ఇట్లా మాట్లాడుతున్నప్పుడు నువ్వు కనీసం రెస్పాన్స్ ఇవ్వాలి. సరే అది పోని అయిపోయిన తర్వాత నువ్వు మీడియాలో ఏం చెప్తావు? నీకు నైతిక బాధ్యత ఉండాలి కదా. సమాచార హక్కు చట్టం ప్రకారము అదే మా ప్రాథమిక హక్కు చట్టాలు స్వేచ్ఛాయుత ప్రాథమిక అట్టు హక్కుల ప్రకారం కూడా నువ్వు తీసుకో. నువ్వు ఏం రైట్స్ ఉన్నాయి? నీ ఇష్టం వచ్చినట్టు షోలు చేసి నీ ఇష్టం వచ్చేస్తే మరి ఇక్కడ గవర్నమెంట్ నడుపుతున్నది ఎందుకు?
రైట్.